హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మురుకులు చూపిస్తాను మీకు సంక్రాంతి కోసం అనేసి. చూడండి క్రిస్ప్గా ఎంత బాగా వచ్చాయో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మురుకులు చేసుకుందాం. బియ్యం పిండి అండి, ఒక గ్లా ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటున్నానండి మురుకుల కోసం. పిండి జల్లించి పెట్టుకున్నాను. జల్లించిన తర్వాతే వాడుకోవాలి ఇక్కడ మనం. ఇది రెండు గ్లాస్ బియ్యం పిండి కండి ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటున్నాను. ఇది కూడా జల్లించి పెట్టుకున్నాను పిండి. వాము వేసుకుందాం అండి. ఇది క్రష్ చేసుకుంటూ వేసుకుందాం ఇలా. ఓ రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. నువ్వులండి, మనకి ఎంత కావాలో అన్ని వేసుకోవచ్చు, ఇంత అంత అనేది ఏం లేదు. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను ఇక్కడ. కారం వేసుకుందాం, టూ స్పూన్స్ వేస్తున్నాను కారం. పిండికి సరిపడా ఉప్పు వేయండి. ఇంగు కూడా వేస్తాను. ఇది ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం అండి. ఉప్పు, కారము, వాము అన్నీ కలిసేటట్టు కలుపుకుందాం ఫస్ట్. ఇక్కడ నాకు ఇంగు వేయడం అలవాటండి, మీరు లే వేయకపోయినా పర్లేదు. ఇక్కడ కాచిన ఆయిల్ వేస్తున్నానండి. ఇక్కడ మీరు కావాలంటే వెన్న కూడా వేసుకోవచ్చు, నేను ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ కలుపుకుందాం అండి. ఇది ఆయిల్ వేడిగా ఉంది, స్పూన్తో కలుపుతున్నాను. వెన్న కూడా వేయొచ్చండి, బాగుంటుంది వెన్న వేసిన. నా దగ్గర లేదు కాబట్టి ఆయిల్ వేస్తున్నాను. ఇది మిక్స్ చేసుకుందాం ఆయిల్లో. పిండిలో మొత్తం ఆయిల్ కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ మొత్తం కలిసిపోయిందండి పిండిలో. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను, నార్మల్ వాటర్ వేసుకున్నాను. మిక్స్ చేద్దాం. పిండి అంతా ఇలా కలిపేసుకున్నాను కదండి.
ఇప్పుడు రౌండ్స్ చుట్టుకుందాం. ఇది మురుకులు గిద్దు ఉంది కదా, ఇందులోకి పెట్టుకుందాం. ఇవి హోల్స్ ఇలా ఉన్నాయి తీసుకుంటున్నాను, మీ ఇష్టం, మీకు ఏది కావాలో చూసి పెట్టుకోండి. పిండి ఇందులో ఇప్పుడు క్లోజ్ చేసేద్దాం. చెక్ చేసుకుందాం అండి. ఇప్పుడు వస్తుంది. ఆయిల్ పెట్టేసుకున్నానండి, చెక్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా వేసుకుందాం అంతా మురుకులు మొత్తం దీంట్లోకి ఆయిల్లోకి నురుగు మొత్తం తగ్గేంత వరకు అండి తిప్పకూడదు. ఇప్పుడు ఇప్పుడు తిప్పుకుందామండి ఇది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకుందామండి ఇది. ఇప్పుడు అయిపోయిందండి, ఇది తీసేస్తాను. చూపిస్తున్నాను చూడండి, అయ్యింది, తీసేస్తున్నాను. అంతే అయ్యిందండి, తీసేస్తున్నాను. ఇంకోటి కూడా అలాగే వేసి చూపిస్తున్నాను. ఆ బబుల్స్ తగ్గేంత వరకు తిప్పకూడదండి. ఇది ఇప్పుడు తిప్పుకుందామండి. మళ్ళీ తిప్పుదామండి. తీసేద్దామండి, అయిపోయింది. అంతే అండి, మురుకులు అయిపోయాయి. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో, చూస్తున్నారా ఇలా. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి, ఎలా కుదిరాయో చెప్పండి. Thank you.